అట్లా కాదు, మోసేతోటి.
అట్లా కూడా లేదు.
మేమంతా కొత్త పాత చేసిర్రు, ఈడ పైసలు లేదు లేదు.
ఆడ
పది సార్లు ఛాన్స్ ఇస్తాను లేడు స్వామి పైన.
వాళ్ళు ఇంకోసారి
కాదు, తాడు వచ్చి. మస్తుంది ఇది మాత్రం.
జై శ్రీరామ్ మిత్రులారా, ఈరోజు మీరు చూస్తున్నటువంటి ప్లేస్ ఏందనేది తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ప్రస్తుతం మనం శ్రీశైలంలో అయితే ఉన్నాము. శ్రీశైలంలోని Mallammakanniru అనే క్షేత్రాన్ని చూడబోతున్నాము. దారిలో సారంగధార మఠం ఉంటుంది. ఆ మఠం కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా విశిష్టత కలిగినటువంటి మఠం సారంగధార మఠం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. ప్రస్తుతం మనమైతే సారంగధార మఠం దగ్గర అయితే ఉన్నాము. శ్రీశైలంలో అన్ని మఠాలకు ఈ సారంగధార మఠం కేంద్ర బిందువుగా చెప్తారు. ఎంతోమంది యోగులు, ఋషులు, మునులు తపస్సు చేసినటువంటి గొప్ప మఠం ఏదైనా ఉంది శ్రీశైలంలో అంటే అది సారంగధార మఠం. కొన్ని శతాబ్దాల క్రితం ఏర్పాటు చేసినటువంటి మఠం ఈ సారంగధార మఠం. సారంగ సిద్ధేశ్వరుడు అనే ఒక గొప్ప సిద్ధేశ్వరుడు ఈ మఠాన్ని నిర్మించడం జరిగింది కాబట్టి ఆయన పేరు మీదనే సారంగధార మఠం అనే పేరు వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి శివలింగానికి నిత్యం అభిషేకాలు జరుగుతుంటాయి. ఈ సారంగధార మఠంలో రత్నానంద స్వామివారి యొక్క ఫోటో ఉందండి. శిథిలమైపోతున్నటువంటి ఈ మఠాన్ని పునరుద్ధరణ చేసినటువంటి స్వామి రత్నానంద స్వామివారు. ఇక్కడ లింగాకారంలో కనిపిస్తున్నటువంటి ఆ రాయిని చాలామంది భక్తులు మోచేతులతో పైకి ఎత్తడానికి ప్రయత్నం అయితే చేస్తుంటారండి.
మోసేతులతో లేపాలంట.
లేపు స్వామి, నువ్వు లేపు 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 మోసేతులతో లేపు.
ఇట్లా మోసేతులతో.
యా స్వామి ఎట్లా లేపుతారు? లేపు, ఇది ఎట్లా లేపాలి చెప్పు, ఎట్లా?
నాకు లేవకనే అనుకున్నా ఫోన్ ఇట్లా అట్లా కాదు,
అట్లా కాదయా, ఇట్లా మోసేతులతో.
అట్లా కాదు, మోసేతోటి.
అట్లా కూడా లేదు. బస్సు వరకు చూస్తే జరకంత పడుతుంది కానీ.
సారంగధార మఠం నుంచి ముందుకు వెళ్తే Mallammakanniru అనే క్షేత్రం వస్తుంది. దారిలో గోశాల ఉంటుందండి. ఇక్కడ గోవులు కొన్ని వందల గోవులు ఉంటాయి. శ్రీశైల క్షేత్రానికి సంబంధించినటువంటి గోవులు. ఈ గోవు పేడతోనే ఇక్కడ అనేక రకాల ఉత్పత్తులు అయితే తయారు చేయడం జరుగుతుంది. అగరబత్తీలు కావచ్చు, ధూప్ స్టిక్స్ కావచ్చు. ఈ శ్రీశైల క్షేత్రంలో మనం చూడదగ్గ ప్లేస్లు చాలా ఉంటాయండి. కాకపోతే అందరూ స్వామిని దర్శనం చేసుకొని తిరిగి వెళ్తుంటారు. చిన్న చిన్న ప్లేస్లు ఈ శ్రీశైలంలో చాలా ఉన్నాయి. వాటిని చూస్తే చాలా బాగుంటుంది. శ్రీశైలంలో ఉన్నటువంటి మరొక గొప్ప క్షేత్రం ఈ Mallammakanniru అనే క్షేత్రము. ఈ ఆలయం దగ్గర నిలబడి చూస్తే మనకి శివాజీ స్ఫూర్తి కేంద్రం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. ఈ శ్రీశైలంలో ఉన్నటువంటి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని నేను కంప్లీట్గా చూపించడం జరిగిందండి.
ఇది Mallammakanniru. ఈ Mallammakanniru క్షేత్రానికి సంబంధించినటువంటి మరొక చిన్న గోశాల ఉంటుంది. అంటే ఈ Mallammakanniru ఆలయానికి సంబంధించినటువంటి గోశాల ఇది. ఇక్కడ కొన్ని ఆవులు, కోడెదూడలు ఉన్నాయండి. మొక్కున్నవారు ఇక్కడ వాటిని వదిలి వెళ్ళడం జరుగుతుంది. ఈ గోశాల Mallammakanniru ఆలయానికి సంబంధించినటువంటి గోశాల. మనం లోపలికి వెళ్ళి Mallammakanniru యొక్క క్షేత్రాన్ని మొత్తం చూసే ప్రయత్నం చేద్దాము. ఇది Mallammakanniru క్షేత్రానికి ఎంట్రన్స్ అండి. పక్కకి చిన్న పార్క్ ఉంటుంది. ఆ పార్కులో మల్లమ్మ అనే భక్తురాలు తాను వ్యవసాయం చేసేది, ఆ వ్యవసాయం ఏ విధంగా చేసింది అనేది మనకు చిత్రాల రూపంలో ఇక్కడ చూపించడం జరిగింది. తను గోవులను ఏ విధంగా కాసేది, విత్తనాలు ఏ విధంగా నాటేది అనేది మొత్తం చిత్రాల రూపంలో మనకి ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ గోవులు కాస్తున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం చూస్తున్నాము. నిజమైన గోవులు నిలబడుకున్నాయన్నట్టుగా ఉంది. లోపలికైతే వెళ్దామండి మనము. విత్తనాలు నాటుతున్నట్టుగా ఉన్నటువంటి ఒక విగ్రహం ఇక్కడ ఉంది. తర్వాత నాగలి దున్నుతున్నట్టుగా కనిపిస్తున్నటువంటి విగ్రహం కూడా ఉంది అక్కడే. ఇది Mallammakanniru యొక్క ఆలయము. ఆలయం లోపలికైతే మనకి అలౌ చేయరండి, ఎందుకంటే లోపల వీడియోస్ తీయడానికి అవకాశం లేదు కాబట్టి ఆ వీడియో మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ మల్లమ్మ అనే భక్తురాలకి శివుడు ప్రత్యక్షమైనటువంటి దృశ్యం అయితే చూస్తున్నాము. అక్కడ విగ్రహ రూపంలో ఏర్పాటు చేశారు. ఇది ఒక చిన్న పార్క్ అన్నమాట. దేవస్థానం యొక్క ఆదేశానుసారం మనం లోపల వీడియోలు తీయడానికి అవకాశం లేదు కాబట్టి ఆ వీడియో మీకు చూపించలేను. దర్శనం చేసుకొని మనం బయటికైతే వచ్చేసినాము. ఇప్పుడు మల్లమ్మ అనే భక్తురాలు నివసించినటువంటి ప్లేస్ను మనం చూడబోతున్నాము. ఆమె వాడినటువంటి వస్తువులు కావచ్చు, ఆమె వాడినటువంటి రోళ్ళు కావచ్చు. శివుడి కోసం తపస్సు చేసినటువంటి మల్లమ్మ అనే భక్తురాలికి శివుడు ప్రత్యక్షమైనటువంటి ప్లేస్ అండి. ఆమె ఇక్కడే ఉండి కొన్ని రోజులు వ్యవసాయం చేసుకోవడం జరిగింది. ఆమె వాడినటువంటి బావి ఇది. మల్లమ్మ భక్తురాలి యొక్క తల్లిదండ్రులకు సంతానం కలగదు. వారు శ్రీశైలం వచ్చి స్వామివారిని వేడుకోవడం జరుగుతుంది. శివుడు ప్రత్యక్షమై మీకు ఒక గొప్ప ఆడబిడ్డను మీకు ప్రసాదిస్తాను, ఆమె దైవాంశ సంభూతురాలు పుడుతుందని చెప్పి స్వామివారు అదృశ్యమవుతారు. సంవత్సరం తర్వాత వారికి ఆడబిడ్డ జన్మించడం జరుగుతుంది. ఆమెనే ఈ మల్లమ్మ. ఈ మల్లమ్మ అనే భక్తురాలు చాలా కష్టాలు పెడతారు వాళ్ళ అత్తవారింట్లో. అప్పుడు ఆమె శివుడిని వేడుకోవడం జరుగుతుంది. శివుడు ప్రత్యక్షమవుతాడండి, ఆమెను కరుణించడం జరుగుతుంది. ఇక్కడ ఆమెకు జ్ఞాపకంగా ఇక్కడ ఒక ఊయల కట్టారండి. ఊయల ఊపుతారు, సో అంటే కోరికలు నెరవేరుతాయనే ఒక భక్తుల యొక్క నమ్మకము. ఆమె వాడినటువంటి రోళ్ళు మీకు చూపిస్తాను. ఆ రోళ్ళు దగ్గర చాలామంది ఆ రోకల్ని ఆ రోల్లో నిలబెట్టడం జరుగుతుంది. మనసులో ఏదైనా కోరిక అనుకొని ఆ రోకలిని నిలబెడితే, ఒకవేళ రోకలి నిలబడితే కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకము.
ఒకసారి ప్లేట్
ఒక్కసారి ఒక్కసారి కాదు, నువ్వు మీరు లేడు. పది సార్లు ఛాన్స్ ఇస్తాను, లేడు స్వామి పైన.
ఆడ.
ఆమె తిరిగినటువంటి ప్లేస్ ఇది కాబట్టి ఆమెకు జ్ఞాపకంగా ఇక్కడ ఒక విగ్రహం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. శివుని పూజిస్తున్నట్టుగా మల్లమ్మ అనే భక్తురాలు యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
Mallammakanniru ఆలయానికి వెనక భాగంలో విశ్వామిత్రుని యొక్క మఠం ఉంటుంది. అంటే విశ్వామిత్రుడు ఇక్కడ తపస్సు చేసినటువంటి ఈ మఠము, ఈ విశ్వామిత్ర మఠము.
మేము పెట్టిన దాన్ని ఒక ఫ్లవర్ తీసుకొని మా ఇల్లు మీద పెడతాం.
ఇక్కడ విశ్వామిత్రుడు తపస్సు చేశాడని మనకు చరిత్ర పురాణాలు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ మఠానికి వెనక భాగంలో గోగర్భ గుహ ఉంటుంది. ఆ గోగర్భ గుహలో నాగేంద్రుని యొక్క ప్రతిమలు ఉంటాయి. ఆ గోగర్భ గుహ ఎలా ఉంటుంది మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను, చూడండి. ఈ గుహ అయితే చాలా ఇరుకుగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా అవతల వైపుకు వెళ్ళాలి మనము, చూసుకొని కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి. చాలా బాగుంటుంది. అవతల నుంచి ఇవతలకి వస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. దీన్నే మనం గోగర్భ గుహ అంటాము.
వాళ్ళు ఇంకోసారి.
కాదేమో తాడు వచ్చి మీరు. మస్తుంది ఇది మాత్రం.
మిత్రులారా, ఇది Mallammakanniru ఆలయానికి సంబంధించినటువంటి విషయాలు. మల్లమ్మ అనే భక్తురాలికి శివుడు ప్రత్యక్షమైనటువంటి సన్నివేశాన్ని విగ్రహ రూపంలో మనకు చూపిస్తున్నారు. ఇది ఈ ఆలయం యొక్క పూర్తి చరిత్ర విశేషాలు. శ్రీశైలంలో మంచి మంచి ప్లేసులు చాలా ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడాల్సినటువంటి ప్లేసులు అండి ఇవి. ఒకసారి గోశాల లోపలి భాగం చూపించే ప్రయత్నం చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో శ్రీశైలంలో వేరే ప్లేస్ చూపించే ప్రయత్నం అయితే చేశాను. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్, జై హింద్, omnamahshivay.